వైజాగ్ కుర్రోడు అన్న ఒక లోగో వస్తుంది. ఆ లోగో ఫస్ట్ మాకు స్టార్ట్ అయిందా? ఎవరికి స్టార్ట్ అయింది?
మీ నుంచి నేను ఏది ఆశించలేదు, ఒక అభిమానం ఒకటే.
Hi guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సో ఈరోజు నాకు తెలిసి మీకు తమ్నైల్ చూసే ఉంటారు కాబట్టి మేము ఏం మాట్లాడుతున్నామో, ఏ టాపిక్ కోసం మేము మళ్ళీ మేము ముందుకు వచ్చామో మీ అందరికీ ఆల్రెడీ ఐడియా వచ్చేసే ఉంటుంది. సో చిన్నపిల్లలు అంటున్నారు కదా వదిలేద్దామని అనుకున్నాం, కానీ మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి, ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరూ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ వీడియో అనేది చేయడం జరిగింది. అండ్ ఇదేంటబ్బా ఏదో అంటారు, సామెత ఉంటుంది కదా, ఇది మా లైఫ్లో జరిగింది. మాకైతే ఏదైతే జరిగిందో, మేము దేనివల్ల అయితే బాధపడ్డామో అది నా సబ్స్క్రైబర్తో మేము షేర్ చేసుకుంటే దొంగలు ఎవరు అంటే మేమే అని భుజాలు తడుముకుంటారు కదా, అట్లా ఉందబ్బా స్టోరీ. సో స్టార్ట్ చేశారు, ఎవరు స్టార్ట్ చేశారో అది ఎక్కడి వరకు వెళ్తుందో మేము కూడా రెడీగా ఉన్నాం. కానీ ఎందుకులే, ఎవరైనా బాగుండాలనే కదా, మిమ్మల్ని చూసి జెలస్ ఫీల్ అవ్వడానికి ఇక్కడ ఏం లేదు, మీరు ఎదిగిపోతున్నారు అని మిమ్మల్ని కిందకి దించడానికి ఏం లేదు. అంత థాట్ మాలో ఉంటే అందరికీ చెప్తున్నాను, ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో, వైజాగ్ కుర్రోడు, ఇది 10 సార్లు ఆలోచించి నేను ఏం చెప్పడం జరిగింది. వైజాగ్ కుర్రోడు అన్న ఒక లోగో వస్తుంది. ఆ లోగో ఫస్ట్ మాకు స్టార్ట్ అయిందా? ఎవరికి స్టార్ట్ అయింది? ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు గుర్తుపెట్టుకుంటే ఇన్ని మాటలు అనేవాళ్ళు కాదు.
ఈరోజు ఈ వీడియో మాట్లాడుతున్నాం, ఈ వీడియో మేము కూడా చేస్తాము అని అసలు ఈ పేరు అనేది బయటకు వస్తుంది అని కూడా నేను ఎప్పుడూ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను చెప్పాల్సింది ఏంటంటే, మీ నుంచి నేను ఏది ఆశించలేదు, ఒక అభిమానం ఒకటే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ రోజైతే ఎక్కడ కూర్చొని ఏ విషయంలో మాట్లాడుకున్నారో, ఈరోజు మీరు ఎలా ఉన్నారో, ఎవరైనా బాగుండాలనే కోరుకుంటాం. సామెత అయితే ఉంటుంది కదా.
నేను చెప్తాను వినండి. ఒక స్టోరీలో మేము, నా సబ్స్క్రైబర్స్ అందరికీ మ్యాక్సిమం ఐడియా ఉంటుంది, ఒక ఛానల్ స్టార్టప్స్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళు పెట్టిన రీల్స్ కానీ అవి కానీ బాగుంటే వాళ్ళ స్టోరీస్ మెన్షన్ చేస్తూ ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేసుకుంటూ మా వీడియోస్లో వాళ్ళ కోసం చెప్తూ మా వీడియోస్లో వాళ్ళని తీసుకొస్తూ మాకు ఉందో లేదో మేము ఎంతో కొంతలో ఉన్నాం కదా, అందులో అయినా సరే ఇంకొకరిని సపోర్ట్ చేస్తూ బిల్డప్ చేస్తూ వాళ్ళని పైకి తీసుకెళ్లాలనే మా ఆలోచన. అలాంటి ఆలోచనని మీరు తొక్కేద్దామని ఇది ఒక సింపతి గేమ్ ప్లాన్ చేస్తున్నారని చెప్పి
నాకు తెలియక అడుగుతాను, ఈ వీడియోలోని సింపతి అనే వర్డ్, సింపతి సింపతి అన్నారు కదా, సింపతి మీకు ఏం కనిపించింది ఈ వీడియోలోని?
నాకు జరిగిన విషయాన్ని నాకున్న సబ్స్క్రైబర్స్కి నేను షేర్ చేసుకున్నాను.
ఎందుకంటే అది కూడా మాకు కమెంట్స్ వస్తున్నాయి.
తెలియాలి కాబట్టి.
కమెంట్స్లో వాళ్ళని చూసి చేశారా అన్న కమెంట్స్ మేము అంత కష్టపడి, అదే మీకు కూడా తెలుస్తుంది కదా ఎంత కష్టమో.
మీరు కష్టపడే కదా వెళ్తారు అక్కడికి వెళ్ళి.
సో ఆ కమెంట్స్ వచ్చినప్పుడు ఇదేంటి మేము కదా ఫస్ట్ అనుకున్నాం, ఇదేంటి మేము కదా ఫస్ట్ చేద్దాం అనుకున్నాం అని అనుకుని వాళ్ళకి మేము క్లారిఫై ఇచ్చుకున్నాం. అది మీకెందుకు తగిలింది? ఓకే, అంతా జరిగింది, బాగుంది, చాలా బాగుంది. కొన్ని నిజాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు మేము నిజాలన్నీ బయట పెట్టాలనుకోవట్లేదు. ఎందుకు అంటే ఇది ఒకళ్ళ ఫ్యూచర్కి బాధ పెడుతుంది అని అనుకునే పనులేవి మేము చేయం. అండ్ ప్లీజ్ గాయస్, ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరిని యూటిలైజ్ చేస్తూ వాళ్ళని ఒక మాట అనడానికి అనొద్దు. ఎందుకు మనకందుకు ఆ బ్యాడ్ నేమ్స్ కానీ, వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని కానీ, వాళ్ళ కలర్స్ని కానీ ఎందుకు మనం ఎందుకు చేయాలి? మనకి అలాంటి ఇది ఉంది కదా, మనకి పెద్ద పెద్ద చదువులు అంటే నేను డిగ్రీ చేసి ఈ రోజు నా ఫ్యామిలీనే కాకుండా నా పేరెంట్స్ని కూడా చూసుకునే స్టేజ్లో ఉన్నాను. నేను డిగ్రీ చేస్తూ కూడా బ్యూటీషియన్ నేర్చుకొని అండ్ మా డాడీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా నా ఫీజు నేను కట్టుకొని బ్యూటీషియన్స్ మేకప్స్ అన్నీ నేర్చుకొని ఎటువంటి శాలరీ లేకుండా నేను 1 year job చేసి ఆ రోజు మా డాడీ వద్దన్న మా డాడీ నిన్న నాకు మేము ఈ మధ్యలో చేసిన మేకప్స్కి ఎప్పుడు మధు రాకుండా ఇషిక దగ్గర ఉండాలి అని అనుకుంటే నా డాడీ నన్ను తీసుకొని వెళ్ళి నేను లోపలికి వెళ్ళి మేకప్ చేస్తే మా డాడీ నా కోసం బయట వెయిట్ చేస్తారు, నైట్ అంతా వెయిట్ చేస్తారు. ఆ రోజు నేను వద్దంటే ఈ రోజు నువ్వు ఈ స్టాండర్డ్లో ఉండవు తల్లి అని చెప్పి నాకు అన్న మాటలు నాకు గుర్తున్నాయి. చదువు అనేది నేను ఇంత చదివాను అంత చదివాను అని సర్టిఫికేట్స్ నేను మీకు చదవలేదు అని మేము చెప్పలేదు కదా. మేము చదివాము, మీ సర్టిఫికేట్స్ చూపించమని మేము అడిగామా? టికెట్స్ పెట్టండి అబ్బా, టికెట్స్ ఎంత అయిందో పెట్టి టికెట్స్ ఎప్పుడు చేసుకున్నారో చెప్పాలి కదా. మేము పెడతాం చూడండి ఎప్పుడు చేసుకున్నామో, ఎంతమంది వెళ్తున్నామో చూడండి, మీరు ఎంతమంది వెళ్తున్నారో చూడండి. ఎవరిని మెన్షన్ చేసి అనాలని అయితే అనాలి అని అస్సలు అనుకోలేదు, మీరు మా బయటకు తెచ్చుకున్నారు. సో మా వెనకాతల ఒక 10 మంది ఉన్నారు. మేము ఏం చేసినా ఎలా చేసినా మా వెనకాతల నించునే వాళ్ళు 10 మంది ఉన్నా చాలు, అది మాకు ఉండడం చాలా సంతోషం. అందరిలాగా వెనకాతలకి వెళ్ళి మాట్లాడే వాళ్ళు మాకు లేరు.
మీతో ఉన్న 10 మందే ఈరోజు మీతో లేరు. దేనివల్ల లేదు?
<laughs> సో ఇంకొకటి ఏంటంటే చదువు అనేది ఒక నాలెడ్జ్ని ఇస్తుంది. బుద్ధి అనేది మన బ్లడ్లో ఉండాలి, మనలో ఉండాలి. మా మామయ్య ఉన్నారు, అంటే మేము చేసుకొని మాకు మేము ఇంకొకరిని చూసుకోకుండా అన్ని మా సెల్ఫిష్గా మేము ఆలోచించుకుంటే మేము కూడా ఎన్నెన్నో కొనుక్కుంటాం. కానీ మాకొద్దు, ఎప్పుడు ఉంటామో ఈ ఆస్తులు ఇవన్నీ చచ్చిపోతున్నప్పుడు పట్టుకెళ్ళిపోతామా? టైం వచ్చినప్పుడు అన్నీ వస్తాయి. కానీ ఒకరికి లేదు అంటే ఇచ్చే బుద్ధే కానీ స్వార్థంగా మా కోసం దాచుకునే బుద్ధి కాదు. అది అందరికీ తెలుసు. మాతో తిరిగిన వైజాగ్లో వచ్చి ఉన్న వాళ్ళని మీరు కనుక అడిగితే ఎవరు ఏంటో అనేది క్లియర్గా తెలిసిపోతుంది. ఇంత స్ట్రాంగ్గా ఉండడానికి కూడా కారణం అదే. ఇంత వ్లాగ్లో ఇన్ని నిమిషాల్లో నన్ను పాయింట్అవుట్ చేస్తూ ఒక్క మాట అనలేకపోయారు అంటే అక్కడే తెలుస్తుంది ఎవరు ఏంటా అని చెప్పి. అండ్ ఇంకొకటి,
పాయింట్అవుట్ చేయడానికి మ్యాటర్ ఉంటే పాయింట్అవుట్ అనేది చేస్తారు.
సో మందు వీడియోస్ చేయకుండా మందు తాగడం అంట. మరి మీరేం చేస్తున్నారు?
పెనాయిల్ తాగుతారు వాళ్ళు.
<laughs> కరెక్ట్గా అది.
Chill bro, chill bro.
మీరు ఒకటి ఇచ్చారు, మేము ఒకటి ఇచ్చాం. సో ఇక్కడతో చెల్లు.
Chill chill not chill, it's chill.
<laughs> So chill అమ్మను. మనుషుల్ని గెలుచుకున్నామని అంటున్నారు, మేము మనుషుల్ని గెలుచుకున్నాం. నిన్న నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని లవ్ చేసే వాళ్ళు ఇంత గట్టిగా పోరాడతారు, ఇంత మంచిగా రెస్పాండ్ అవుతారని అయితే అస్సలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you so much. మా వెనకాల ఇంకా ఉంటారు, మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేస్తారు అని చెప్పి ఒక నమ్మకం అయితే వచ్చింది. మా వరకు మేము ఎంత వీడియోస్ చేయాలో మేము ఇస్తాం, మా వరకు మేము వీలు అయ్యేంత వరకే మేము ఇవ్వగలం. దాని తర్వాత ఏం చేయాలి, ఆ వీడియో వెళ్ళాలి, వెళ్ళకపోతే మేమేం వీడియో తీసేయట్లేదే భయపడి రెవెన్యూ తగ్గిపోద్ది, ఇది తగ్గిపోద్ది, అది తగ్గిపోద్ది అని చెప్పి మా వరకు మేము ఏమి ఇవ్వాలనుకుంటున్నామో అదే ఇస్తాం తప్ప ఇంకా అంతకంటే ఇవ్వాలంటే మేము కూడా ఇవ్వలేము కదా. మాకు వీలయ్యే వరకే మేము ఇవ్వగలం. అంతేకాకుండా మనుషుల్ని గెలుచుకున్నాము, మిలియన్స్ మిలియన్స్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారంటే వ్యూస్ ఏవి, వ్యూస్ ఏవి, వ్యూస్ ఏవబ్బా, వ్యూస్ కూడా చెప్పాలి కదా, వ్యూస్ రావాలి కదా. మిలియన్ మిలియన్స్ సబ్స్క్రైబర్స్ ఉంటే అవి ఎలా వచ్చాయో ఏంటో మాకు కూడా తెలియదు. సో మీకే తెలియాలి. ఓకే, ఇప్పుడు మనుషుల్ని గెలుచుకున్నాము అంటే ఇప్పుడు మాకు ఒక బుద్ధి జ్ఞానం, పెద్ద పెద్ద మనుషులకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, మనం ఏ పొజిషన్ నుంచి వచ్చాము, ఏ పొజిషన్కి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు, మమ్మల్ని ఈ పొజిషన్కి.
ఇది మాత్రం నోట్ చేసుకో. ఇది ఎక్కడి నుంచి వచ్చాము, మీరు ఇప్పటి వరకు మీరే చెప్తున్నారు కదా యూట్యూబ్ ప్లాట్ఫామ్ ప్రమోషన్స్ ట్రిప్స్ అని. ఇది అంతటికి జరగడానికి కారణం ఏంటి, మేము ఈరోజు స్టాండర్డ్ అవ్వడానికి అసలు ఎవరు కారణం అనేది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి.
నేను చెప్తాను ఒక పాయింట్.
ఇంకోటి ఏంటి అంటే ప్రతిదీ నేను చెప్తున్నాను అంటే మీ వల్ల మేము ఎదిగామా, మీ వల్ల కాదు, మీ హార్డ్ వర్క్ వల్ల మీరు ఎదిగారు.
దానికి నేను చెప్తాను.
కానీ దానికి
ఇషికాని ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఇషికాని స్కూల్ జాయిన్ చేస్తాం. ఒక ఆయన వచ్చి ఈ స్కూల్ జాయిన్ చేయండి అమ్మా, చాలా బాగుంటుంది, పిల్లలు ఒక మంచి పొజిషన్కి వెళ్తారు అని చెప్పి ఆయన చెప్తారు. ఆయన చెప్పడం ఆయన చెప్తారు, కానీ చదివేది చదవకపోయేది అది ఇషికా విషయం. తన నాలెడ్జ్ బట్టి, తనకుండే కెపాసిటీ బట్టి అది స్కూల్కి వెళ్ళి చదువుకోవడం, ఫస్ట్ రావడం అనేది తనలో ఉంది. కానీ నేను అనుకుంటాను ఆయన చెప్పబట్టే కదా ఆ స్కూల్ జాయిన్ చేశాను అని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అతనికి ఎప్పుడు రుణపడి ఉంటాను. అది లేదు, అది లేదు, నేను చెప్పేది అదే. ఈరోజు మా మామయ్య ఒక కార్పొరేటర్, ఒక డబ్బు లేకపోయినా మనుషులకి హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఈవెన్ ఒక్క రూపాయి వెనకేసుకోకుండా ఈ రోజు ఉన్నారు. సో ఆయన మాకు బెస్ట్ ఇన్స్పిరేషన్ మా లైఫ్లో. అంటే సంపాదించుకొని ఏం చేసుకుంటాం రా, చచ్చిపోయినప్పుడు ఏమైనా పట్టుకొని పోతామా, దాంతో ఏమైనా సస్తామా, ఉన్నది ఒక బుద్ధి, చచ్చిపోయామంటే 1000 మంది రావాలి మన వెనకతల, డబ్బు రాదు అని చెప్పి చాలా మంచి మంచి ఇన్స్పిరేషన్ పాయింట్స్ అని మేము ఆయనలో విన్నాం, చూసాం లైవ్లో. చూసిన తర్వాత మాకు అనిపించింది ఇట్లానే ఉండాలి, ఇదే కరెక్ట్ అని చెప్పి. నిన్న ఎన్ని ఫోన్స్ మేము పెడదాం అనుకున్నాం వ్లాగ్, మీరు పెట్టి చాలా మంచి పని చేశారు అని చెప్పి కో యూట్యూబర్స్ అక్కడ తెలుస్తుంది ఎవరేంటో అన్నది అని చెప్పి.
జలస్ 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 అంటే ఏంటి? మేము కార్లు కొనుక్కున్నాం, మేము బళ్ళు కొనుక్కున్నాం, మేము ఇల్లు కొనుక్కున్నాం. కొనుక్కోవయ్యా, మేము కొనుక్కొని మీరు బాగుండాలనే కదా మేము కోరుకున్నది.
4 లక్షలు పెట్టి, 4 లక్షలు పెట్టి నల్లబూసలు కొనుక్కున్నా ఒక చైన్. నేను అది ఆపేసుకొని నేను కూడా కారు కొనేసుకోగలను. అది నాకు వద్దే. అది రేపు పొద్దున్న నా కూతురికి ఏం యూజ్ అవుతుంది? కొనుక్కోవాలి అని అనుకున్న టైంలో నాకు ఇంకా చాలు, నా కూతురికి నేను పక్కకి పెట్టుకున్నది చాలు అని అనుకున్న టైంలో దానికి ఇంకొక స్టేజ్ అంటూ ఉంటుంది కదా, అప్పుడు మేము కొనుక్కుంటాం. కొనుక్కోవాలి, కొనుక్కోలేము, అసలు ఏమీ చేయలేదు అంటే
అంటే ఏంటి, ఏజ్లోనే పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని వదిలేసి మేము కూడా రోడ్డు మీద తిరగాల అన్నారు కదా.
పెళ్ళి అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత తెలుస్తుంది.
పెళ్ళి అయిన తర్వాత, పుట్టిన తర్వాత నీకు ఆ బంధం విలువ తెలుస్తుంది. ఈరోజు కెమెరా ముందు మాట్లాడిన మాటలు మాట్లాడారు కదా.
అది కో యూట్యూబర్స్, కో ఇన్ఫ్లుయెన్సర్స్ అన్న ఇంకా బాధగా ఉంది. ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు ప్రతి ఒక్కటి మేము మాట్లాడుకున్నది.
మేము ఎంత స్ట్రగుల్ అవుతామో ఇంట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు కొన్ని కొన్ని విషయాలు మీకు ఫుల్గా తెలియకపోయినా కొంతవరకు తెలుసు.
అంతెందుకు మహేష్ శివన్, నేను చూసిన కొన్ని నేమ్స్ చెప్పకూడదు, యూట్యూబర్స్, సీరియల్ యాక్టర్స్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ నాన్నమ్మ దగ్గర. ఇప్పుడు సీరియల్ యాక్టర్స్ ఏం చేస్తారో మనకు తెలియదు. యూట్యూబర్స్ అనుకోండి, వాళ్ళు ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తారు కదా. సో వాళ్ళు మార్నింగ్ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ నాన్నమ్మ దగ్గర, తాతయ్య దగ్గర వదిలేసి వాళ్ళు షూట్కి వెళ్ళి 2 days 3 days మొన్న మనాలి వెళ్ళారు, మలేషియా వెళ్ళారు, ఇంకా ఏవేవో ట్రిప్స్కి వెళ్తారు. అంటే షూట్ బట్టి, షూట్ ఉంటే అదంతా కూడా డబ్బుల కోసం, పిల్లల కోసమే కదా. అలా అనుకుంటే మన పేరెంట్స్ ఇప్పటి వరకు ఏమీ చేయకుండా మనల్ని చూసుకొని ఇంట్లో ఉండిపోతారా?
ఇప్పుడు 100 మందిలో 10 మంది నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. పిల్లల్ని వదిలేస్తారా, పిల్లల్ని వదిలేసి మీరు ఎంజాయ్ చేస్తున్నారా, పిల్లలు అవసరం లేదా మీకు అని.
దసరా షూట్ అయింది, ముందు షూట్ అయింది పెట్టడం కాదు, ఆ రోజు అయినా షూట్ది చూపించు. నేను ఏ రోజు నేను షూట్ చేశానో నేను పెడతాను స్క్రీన్ షాట్, పెట్టనా?
మీరు పెట్టిన స్క్రీన్ షాట్ అది కాదు కదా, మీరు ఆ రోజు రీల్ రిలీజ్ చేశారు కదా, సో ఆ రీల్ డేట్ పెట్టండి, దానికి ముందు చేసింది నేను పెడతాను స్క్రీన్ షాట్స్.
నా టికెట్స్ నేను పెడతాను. మేము చెప్పింది ఏంటి, దానికి ఆన్సర్ ఇచ్చేదేంటి? మీ మైండ్లో ఏముందో, మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ ఈ రోజు బయటకు వచ్చాయి.
ఎవరు ముందు షూట్ చేశారో, మీరు చేశారో మేము చేసాం, మీరు చేశారో మేము చేసాం.
ఈ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అర్థమవుతుంది ఎవరు ఒరిజినాలిటీ. సో మేము చెప్పింది మా బాధ మేము చెప్పుకున్నాం తెలుసు. ఒక్కసారి మీ మనసు దగ్గర ఇక్కడ చేయి పెట్టుకొని ఆలోచించుకోండి, ఏది కరెక్టో ఏది కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఈ వీడియో నేను చెప్తాను.
మేము వెళ్తాం, మా ఇష్టం, మా డబ్బులు, మీరైనా మాకు డబ్బులు ఇస్తున్నారా అని అడుగుతున్నారు. మనాలియే వెళ్ళాలని లేదు, అదేంటది కాశ్మీర్ ఉంది వెళ్ళాలంటే మనాలి ఒక సీజన్ 2-3 మంత్సే ఉండదు, 2-3 డేసే ఉండదమ్మా, 2-3 మంత్స్ ఉంటుంది, 2-3 మంత్స్ ఉంటుంది.
మనాలిలో ఒకటే స్నో ఉంటుంది వాళ్ళకి.
ఈ మంత్స్లో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. కానీ మేము వెళ్తున్నాము, మాకన్నా ముందు చూపించాలి జనాలకి. చూపించేస్తే ఇంకా మా వాళ్ళు జనాలకి వ్యూస్ చూపించేసి వాళ్ళకి వ్యూస్ వద్దామా, వ్యూస్ వద్దామా అన్న ఆలోచన కాదు, మాకు వ్యూస్ రాకూడదన్న ఆలోచన ఏంటో మరి అర్థం కాలేదు.
ఇవి చాలాసార్లు చిన్న చిన్నవి జరిగాయి. కానీ
సో నేను చెప్పేది ఏంటంటే ఎవరిని ఉద్దేశించి చేయలేదు, మా బాధ నా సబ్స్క్రైబర్స్కి మేము చెప్పుకున్నాం అంతే.
ఈ వీడియో కూడా మీరు ఇప్పుడు గేమ్ స్టార్ట్ గేమ్ ఎండ్ అంటే ఒకరు చెప్తే అయిపోయేది కాదు. నా
గేమ్ స్టార్ట్ అనేది మేము మీకోసం మీతో ఏదో ఆర్గ్యూ చేద్దామని వీడియో చేయాలని కాదు.
ఆర్గ్యుమెంట్ చేసి చేద్దామని చెప్పట్లే.
మేము ఒక మాకంటూ అన్ని సెట్ అయినాయి. ఇషికా స్కూల్కి వెళ్ళడం, ఇంకా ఒక వీడియో తీసే వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి సపోర్ట్ రావడం, ఇవన్నీ సెట్ అయినాయి. సో మేము చెయ్యగలము అన్న కాన్ఫిడెన్స్ లెవెల్ మాతో వచ్చింది. వచ్చినప్పుడు మా గేమ్ ఇప్పుడు మేము స్టార్ట్ చేస్తున్నామని చెప్పి చెప్పామే తప్ప సోది ఎవడు చెప్పలేదు. నీకు అర్థమై ఉండదేమో. సో ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి కాదు, మా బాధ మా ఫీలింగ్ మేము షేర్ చేసుకుంటున్నాం అంతే తప్ప ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పలేదు. గేమ్ ఎండ్ చేశాను అంటున్నారు, స్టార్ట్ చేసింది మీరే. మేము మా బాధని చెప్పుకున్నాం అంతే. తర్వాత గేమ్ ఎండ్ అని చెప్పి మీరు మాట్లాడారు. మీ నిజాయితీ, మీ ఆలోచనల్ని అవన్నీ కూడా బయట పెట్టుకున్నారు. ఈరోజు మేము ఆల్మోస్ట్ ఒక 15 మంది వెళ్తున్నాం.
అంటే మాకు కొన్ని తెలిసిందిలే ఫుల్.
మీరు
మొన్నటి వరకు 50-50 అటు ఇటు తెలిసింది, ఇప్పుడు 100% ఫుల్గా తెలిసింది.
తెలియడం ఏం లేదు, ఇంకా వచ్చి ఒకసారి చూస్తే సర్కిల్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్మోస్ట్ తెలుస్తుంది ఎవరేంటా అని చెప్పి.
సరే సరే అవన్నీ కాదు కానీ కాదు కాదు కాదు, ఎలాగో చిల్ అవుతారులే, మన చిల్ అవుతారు.
ఎందుకు అదంతా హ్యాపీగా ఉండండి, చిల్ అవ్వండి. లైఫ్ అంటే చిల్ అవ్వండి. ఎందుకు అలాగా చిన్నపిల్లలు అంటున్నారు? మాకేం పెద్ద పెద్ద ఏజ్లు కాదమ్మా, మాకు చిన్న ఏజే. చిన్న ఏజ్లో పెళ్ళిళ్ళు అయిపోయినంత మాత్రం పెద్దోళ్ళు అయిపోం మేము. పిల్లలు కనేస్తే మాకు 25, 26లే ఏజ్లు. ఒక 2-3 ఇయర్స్ పెద్ద ఉంటే పెద్దోళ్ళు అయిపోరు.
చిన్నపిల్లలని సింపతి ఇప్పుడు అంటే మీరు చిన్నపిల్లలని మీరు సింపతి చూపించుకుంటున్నారా జనాలకి?
మేము కూడా ఒక నిమిషం చిన్నపిల్లని చూసి మేము మంచిగా ఫీల్ అయ్యి ఇన్స్పిరేషన్గా తీసుకుంటాము అని అంటారు. మేము కూడా బాగా చేస్తే బాగా చేశారా అని చెప్పి మాకన్నా ముందుకు వెళ్తుంటే మిమ్మల్ని కూడా మేము హ్యాపీగా ఫీల్ అయ్యాం. మీరు మంచిగా ఉంటే మాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. కానీ ఒక చిన్న గుర్తింపు ఆశించాం అంతే, ఎప్పుడు ఏది ఆశించలేదు ఎవరి దగ్గర నుంచి, అది మీకు కూడా తెలుసు. అండ్ సో కంప్లైంట్ థ్రెడ్ ఏదో అంటున్నారు, నా సబ్స్క్రైబర్స్ ఏం భయపడరు, ఎందుకంటే ఏం జరిగినా వాళ్ళు మేమున్నాం కదా. మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళకి ఒక ఇది అసలు ఫరక్కే పడదు, చిన్నది కూడా ఏముంది అందులో ఏం జరిగిందని కంప్లైంట్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడానికి. సో ప్రూఫ్లు అంటున్నారు, ఏం ప్రూఫ్లు అబ్బా, ఏం చేస్తామని ప్రూఫ్లు ఉంటాయి చెప్పండి. సో మిమ్మల్ని ఎవరిని మేము ఇంత మాట్లాడతాము అని కూడా నేను అనుకోలేదు. మా బాధ, నాకు వచ్చిన కమెంట్స్ వాళ్ళని చూసి చేసామంటే మాకు బాధ అనిపించింది. సో దానివల్ల నేను వీడియో చేశాను. ఎవరిని కాపీ చేయట్లేదమ్మా, నేను ఫస్ట్ ముందు వెళ్తున్నాము, సో టికెట్స్ తీసేసుకున్నాము. దాని తర్వాత ఇంకొకరు వెళ్ళడం వల్ల వాళ్ళు మమ్మల్ని చూసి వెళ్ళారో తర్వాత అదంతా సెకండరీ అయితే వాళ్ళకంటే ముందు మేము బుక్ చేసుకున్నాం అని ఒక క్లారిటీ ఇద్దామని చెప్పి వీడియో తీశాను. వీడియో తీసిన తర్వాత వాళ్ళకు ఇంత వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి, వాళ్ళ మాటలు ఏంటి అని చెప్పి బయటపడింది. సో దానికి ఒక క్లారిటీ మళ్ళీ నా సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి మళ్ళీ వీడియో అనేది తీసి వాళ్ళ ముందు పెడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే ఎవరిని బాధ పెట్టాలి, వాళ్ళని బెదిరించాలి అన్న ఉద్దేశం అయితే కాదు.
ఎవరిని ఏదో చేసేయాలి అవి ఇవి అలా థాట్స్ అయితే మన మైండ్లో లేదు.
సో వీడియో చేయకుండా ఇంట్లో ఉంటున్నామా అంటే వీడియో చేయకుండా ఇంట్లో ఉంటే తిండి మాకు ఎవరు పెడుతున్నారు?
ఇప్పుడు ఈ వీడియో కూడా తీయాల్సిన
మీరు పెడుతున్నారా మాకు వచ్చి చెప్పండి? వీడియో చేయకుండా ఇంట్లో ఉంటే రావు, ఎలా వస్తాయి? మేము చేయబట్టే కదా మాకు ఒక రెంట్, ఇల్లు ఇవన్నీ చెప్తే ఇవన్నీ అంటారు మళ్ళీ. సో ఇక్కడతో వ్లాగ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మళ్ళీ స్టార్ట్ చేయండి.
ఈ వీడియో అయితే మిమ్మల్ని ఉద్దేశించి తీసింది అయితే కాదు, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ తెలియాలి, మీ నుంచి జరిగింది వాళ్ళు చూశారు, దానికి రియాక్షన్ ఇవ్వాలి కదా.
మేమేంటో
ఇది స్టార్ట్ ఎండ్ ఫుల్ స్టాప్లు ఏమీ లేవు, జస్ట్ చిల్.
సో ఒక స్టోరీ పెట్టారు, సింపతి కోసం వ్యూస్ కోసం వీడియో చేశారు, ఇదంతా ఏం కాదు అని చెప్పి. సో ఏం చేసినా people will always criticise చేస్తూనే ఉంటారు మనుషుల్ని. సో my dear, చెప్పింది ఏంటంటే ఏదో ఒక వ్యూస్ చేయాలి అంటే ఏదో ఒకటి మనం క్రియేట్ చేసుకోవచ్చు, కానీ ఇలా మా బాధ కరెక్ట్గా ఈ టైంలో ఎందుకు వచ్చిందో అని చెప్పి ఆల్మోస్ట్ నేను మాట్లాడిన మాటల్లో అందరికీ అర్థమయ్యే ఉండొచ్చు. సో నేను చెప్పింది ఏంటంటే, మనకి ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉండి ఒక యూట్యూబర్గా ఉండి పాజిటివిటీ ఎలా వస్తుందో నెగిటివిటీ కూడా అలానే వస్తుంది. సో మీరు మమ్మల్ని ఎలా చూసుకున్నా అది మీ చేతిలోనే ఉంది. సో దేనికి మేము రియాక్ట్ అవ్వము. అండ్ ఏదైనా పాజిటివ్గా మీరు పెట్టిన కమెంట్స్ కూడా మేము ఒక స్పోర్టివ్గా తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాము, మంచిగా వీడియోస్ అవి చేస్తాము. సో మమ్మల్ని ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you so much. ఇంత గట్టిగా మా వెనకాల ఒక బ్యాక్ బోన్లా నించుంటారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతే సపోర్ట్ మాకు ఇంకా ఉంటుంది, ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ మేము ముందుకు తెచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాము డెఫినెట్గా. సో మీ బ్లెస్సింగ్స్ అన్నీ మాకు ఇలానే ఉండాలి. అండ్ నెక్స్ట్ మనాలి బ్లాగ్స్ అన్నీ డెఫినెట్గా మంచి మంచిగా తీయడానికి మా వరకు మేము ఎంతవరకు చేయగలమో అంతవరకు ట్రై చేస్తాము. సో ఇక్కడితో బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. సో మీ అందరికీ నచ్చింది, I mean నచ్చినా నచ్చకపోయినా మీ కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. అండ్ అలానే ఎవరిని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడకండి, వాళ్ళ ఏది కూడా మీకు ఇందాక చెప్పినట్టు. సో ఎందుకు మనకెందుకు ఆ బ్యాడ్ నేమ్, మనం చాలా మంచోళ్ళం కదా, అలా మనం బిహేవ్ చేయకూడదు, వద్దు మనకి ఆ బ్యాడ్ నేమ్ ఏమీ వద్దు. సో హ్యాపీగా ఉందాం అందరం కూడా, ఎప్పుడు హ్యాపీగా ఉండే వాళ్ళమే. సో వాళ్ళు అన్నట్టు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి, కానీ అది ఎక్కడి నుంచి వచ్చాయో అనేది కూడా వాళ్ళకే తెలియాలి. సో తెలుసు మ్యాక్సిమం వాళ్ళకి తెలుసు, కానీ ఎందుకు ఒప్పుకుంటే అంతా అయిపోద్ది, అంతా క్లియర్ అయిపోద్ది. దూరంగా ఉన్నా పర్లేదు కానీ గొడవ ఆడుకుంటూ మాత్రం ఉండకూడదు. సో చెప్పింది ఒక్కటే, ఇంకా కొన్ని కొన్ని చెప్పాలి అని అనుకుని కూడా నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే ఎవరిని బ్యాడ్ చేసే ఉద్దేశం నాకు లేదు. సో జనాలు ఏదైతే అడిగారో దానికి మాత్రమే ఆన్సర్ చేశాను. ఏదైతే అక్కడి నుంచి ఒక వచ్చిందో చెప్పేది చెప్పకుండా, మేము అడిగింది చెప్పకుండా, మేము ఎప్పుడు టికెట్స్ పెట్టుకున్నామో, మనాలి సీజన్ ఇవన్నీ ఏదేదో మాట్లాడుతున్నారు. సో దాని అంతటికీ నేను ఫుల్ క్లారిటీ ఇచ్చాను.
బాయ్.